ఊరు నుంచి కాళేశ్వర స్వామి దర్శించుకొని అక్కడి నుంచి బయలుదేరాము. దారిలో వస్తుండగా అక్కలమ్మ స్వామి రేణుకమ్మ జాతర జరుగుతున్నది. నా వాయిస్ అంతా గర్గా ఉంది. మీరు ఈ వీడియో చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇది ఫస్ట్ నేను వీడియో పెట్టడం కూడా. ఏదన్నా మాటలు తక్కువ ఉంటే చూడండి, చెక్ చేసుకోండి, అడ్జస్ట్మెంట్ చేసుకోండి. పావుగోడకు పోయే రూటు బాగా ఎంత అందంగా ఉంది చూడండి. చుట్టుపక్కల నుంచి 9 కిలోమీటర్లు చూపిస్తుంది. పావుగొండకి దగ్గరలో ఉన్నాము. నర్సరీను పావుకొండ కోట కనబడుతుంది. అదిగో పావుకొండ కొండ కోటను ఎంత పెద్దగా ఉంది చూడండి. చాలా పెద్దగా ఉంది చూడు కొండ. ఆ కొండలో కోట రాజుల కాలంలో పావుకొండ అతి పెద్ద పెద్ద కొండ. ఈ కొండ చుట్టూ కోట గోడ కట్టారు. ఈ ఆలయం ప్రత్యేకమైన ద్వారంపై అలంకరించబడిన గోపురము దక్షిణ భారతదేశంలోని ఆలయంలో నిర్మించిన కలిగి ఉన్న ప్రదేశం ఇది. ఈ ఆలయం చుట్టూ ఉన్న ప్రాంతము స్థానిక వికేంద్రంలో సుదర్శనమైన బిజీగా కనిపిస్తుంది. ఈ కొండ చుట్టూ చూస్తుంటే ఆ కోట ఎంత అందమైనగా కనబడుతుందో. అదో గోపురం చుట్టూ కొండపైన ఉన్న ద్వారము, కొండపైన ఉన్న గృహాలు, రాయికి అతికించబడిన ఒక కట్టడము చూస్తుంటే ఎంత ఆహ్లాదకరమైన గోపురము చూస్తున్నాం చూడండి. చుట్టుపక్కల ఉన్న దృశ్యం నేపథ్యంలో కొండ చుట్టూ కలిగిన ఈ పుణ్యక్షేత్రము శ్రీ శని మహాత్మా ఆలయం ముందు బాగానే కనిపిస్తుంది. సూర్య నమస్కరించండి. సూర్యనారాయణది పావుగొండ శని మహాత్మ దర్శనానికి పుణ్యక్షేత్రము పావుగూడ సర్కిల్ ఇది. ఈ సర్కిల్ ఊరు మధ్యలో ఉన్నది. ఆలయంలో ఉన్న గోపురం చుట్టూ 9 ప్రదక్షిణలు చేయడానికి స్వామి చుట్టూ తిరుగుతూ ప్రదక్షిణ చేయాలి. అదో శనిమాత్ర విగ్రహాలు కనిపిస్తున్నాయా? చుట్టూ బంగారు పూతుతో పూసిన స్తంభాలు ఎంత అందంగా ఉన్నాయి చూడండి. స్వామి దర్శనం, అమ్మవారి దర్శనం చేసుకోండి.
ఆలయం చుట్టూ తొమ్మిది ప్రదక్షిణలు చేసి శ్రీ శని మహాత్మాయే నమః మంత్రాన్ని జపిస్తూ మనం తొమ్మిది ప్రదక్షిణలు చేయాలి. నడుస్తూ వెళ్ళాలి.
శనివారం మాత్రము ఫుల్ ఉంటుంది. చాలామంది వచ్చి జనము ప్రదక్షిణ దొరకడం చాలా కష్టంగా ఉంటుంది. శనిమాత మహాత్మా స్వామి.
శనేశ్వరాయే నమః, శనేశ్వరాయే నమః అని మంత్రాన్ని జపిస్తూ కూడా వెళ్ళవచ్చు.
పుణ్యక్షేత్రం ఉన్న అమ్మవారు లోపల కనబడుతుంది. చుట్టుపక్కల ప్రకృతి దృశ్యము నేపథ్యంలో కొండలు కలిగిన ఉన్న ప్రదేశం ఈ గుడి. పావుగొండలో ఉన్న పుణ్యక్షేత్రము. ఎంత బాగుందో చూడండి. అమ్మవారు, నవగ్రహాలు చుట్టూ ఉన్నాయి. గాలిగోపురము, గాలిగోపురం ముందర విగ్రహాలు చుట్టూ ఉన్నాయి. ఇక్కడ టెంకాయ, నూనె, నవధాన్యాలు శనిమాతునికి సమర్పిస్తారు.
గుడి గోపురము ముందర ఈ గుడి ఎదురుగానే నవధాన్యాలు, టెంకాయ మనము సమర్పించుకోవాలి. లోపల వైపు కొట్టకూడదు అని పూజారులు చెప్పారు. పూలు, పళ్ళు, నవధాన్యాలు అంగిళ్ళ ముందర ఉంటాయి. అన్నీ కలిపి రెండు టెంకాయలతో పాటు నువ్వులు, ధాన్యాలతో పాటు 200 తీసుకున్నారు.
చుట్టుపక్కల ప్రకృతి దృశ్యమును నేపథ్యంలో కొండలు కలిగిన ఉన్న ప్రదేశము ఈ శనిమాత్రం గుడి. గుడి దర్శనం చేసుకున్నాము. అన్నదాన సత్రము ఎల్లవేళ అన్నము. అన్నదాన సత్రంలో అన్నపూర్ణేశ్వరి మాతతో భోజనాలు పెడతారు. ద్వారం ఎంట్రీ కావగానే విఘ్నేశ్వరుడు స్వామి ఉంటారు. అన్నపూర్ణేశ్వరి మాత ఎదురుగా అన్నప్రసాదము స్వీకరించి
ప్లేట్లు కడిగి ఆడే బోర్లించి వెళ్ళాలి. ఇది నా ఫస్ట్ వీడియో. అందరికీ నచ్చుతుందని కోరుకుంటూ, మీ ఆశీస్సులతో ముందుకెళ్ళాలని కోరుకుంటూ, ఇంకా ఎన్నెన్నో వీడియోలు పెట్టాలని అని వాయిస్ రికార్డు ఫస్ట్ టైం నేను పెట్టడము. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియోని చూస్తారని కోరుకుంటున్నాను.
We've been waiting for so long. We've been waiting for this time to.